అని కామ్యాలు పన్నెండవ సంవత్సరం వరకే కామ్యాలు చెప్పాడు ఆపస్తంభుడు. ఆ తర్వాత గౌణకాలం అన్నాడు. గౌణకాలం కాబట్టి గౌణకాలం ఉపనయనం. గౌణకాలం కూడా ఉపనయన ఉపనయనం కాదంటే ఉపనయనమే. అంటే ఈ కాలాలు చేయవలసినటువంటి వయస్సు కాలాలు చెబుతూ కామ్యము ముఖ్యము, కామ్యము గౌణము అని ఈ గౌణకాలాన్ని దాటి ఎప్పుడైతే దాటుతాడో వాడికి ప్రాయశ్చిత్తం వస్తుంది. వ్రాత్య ప్రాయశ్చిత్తం అని ఒకటి ఉంది. దానికి మళ్ళీ ముందు ఉపనయనానికి ముందే ఋతుత్ర ఋతుత్రయం త్రైవిద్యకం బ్రహ్మకా బ్రహ్మచర్యం చరేత్ తథోపనయనం, మళ్ళీ ఋతుకాలికం త్రైవిద్యం బ్రహ్మచర్యం చరేత్ అని ఈ ప్రకారంగా ఆ ఉపనయనం కానటువంటి వాడికి, సకాలంలో కానటువంటి వాడికి ప్రాయశ్చిత్తాలు కూడా ఆపస్తంభుడు చెప్పాడు. అంటే ముఖ్య కాలంలో ఉపనయనం చేసుకోమని అర్థం. ఈ ఉపనయనం ఇప్పుడు చేయటం వల్ల ఎక్కడికి ప్రణాళిక వేస్తున్నాం వీడికి అంటే అగ్నిహోత్రుడిని ప్రార్థిస్తాడు. ఈ ఉపనయనం సమయంలో ఈ చదువు కోసం మాత్రమే ఇక్కడ ప్రాతిపదిక వేయటంలే వాడు. ఎక్కడి దాకా వేసుకుంటున్నాడంటే వేదోక్తమైనటువంటి ఆయుష్ మనుష్యుడికి నూట ఇరవై సంవత్సరాలు, శతాయుష్మాన్ భవతి అని మనం ఆశీర్వచనం చేస్తూ ఉంటాం.